హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 12వ భాగం. అన్నపూర్ణేశ్వరి డెట్రాయిట్ నగరం వచ్చి వారం రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఇంట్లో ఉన్న పూజా మందిరం ఆవిడకు ఎంతో నచ్చింది. ఇంట్లో మన దేవుళ్లకు యథావిధిగా పూజలు పురస్కారాలు జరగటం ఆమెకు ఎంతో ఆనందాన్నిస్తున్న విషయం. అలాగే ఇంట్లో ఉపయోగించే పళ్ళు కూరగాయలు తమ తోటలో పండుతున్నవి. 10 ఎకరాల సువిశాలమైన తోటలో 2 ఎకరాలు ఇంటికి పూలకు తీసేస్తే మిగిలిన ప్రాంతం అంతా పళ్ళు కాసే చెట్లు, కూరగాయల తోట ఆక్రమించుకున్నారు. 20 మంది పనివాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళలో ఒక్కరూ తెలుగు వాళ్ళు లేరు. అంచేత వాళ్ళ భాష ఆవిడకు తెలియదు, ఈవిడ భాష వాళ్లకు తెలియదు. వాళ్ళతో ఏదన్నా పని ఉంటే సైగలు చేసి చెప్పాల్సిందే. ఇక అక్కడ దొరికే పళ్ళు కూరగాయలు ఆవిడకు కొన్ని మాత్రమే తెలుసు, ఎందుకంటే అవి ఇండియాలో దొరుకుతాయి కాబట్టి. మిగిలినవన్నీ ఆమెకు కొత్తే. అత్తగారిని వెంట పెట్టుకుని రోజూ సాయంత్రం వేళ తోటంతా తిప్పి చూపిస్తుంటుంది సత్యవతి. డెట్రాయిట్లో ఉండడానికి ఇండియాకు చెందిన వారి కుటుంబాలు 50 వరకు ఉన్నా వాటిలో 10 కుటుంబాలు మాత్రమే తెలుగు వాళ్ళవి. మిగిలిన వాళ్ళు పంజాబీలు, గుజరాతీలు, కేరళ, కన్నడ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. డాక్టర్ గోపాల్ కుటుంబంతో ఎంతో సన్నిహితంగా ఉంటారు వాళ్ళంతా. సత్యవతి రోజూ ఏదో టైంలో అత్తగారిని తన కారులో ఆయా ఇళ్లకు తీసుకెళ్లి పరిచయం చేసేది. తెలుగు కుటుంబాలు తను చూసినంతలో తన కొడుకు కుటుంబమే మార్పు లేకుండా తెలుగుదనంతో జీవిస్తున్నారనిపించింది ఆమెకు. మిగిలిన కుటుంబాల్లో పెద్దవాళ్ళు, పిల్లలు కూడా అమెరికన్ పద్ధతులకే పూర్తిగా అలవాటు పడిపోయారు. కొందరు పిల్లలకు తెలుగు మాట్లాడడం కూడా రాదు. పరాయి భాష మాట్లాడినట్టు పట్టి పట్టి మాట్లాడుతున్నారు. ఇక ఈ లోపల అనంత సాయి, సాయి శివానీలకు పరీక్షలు దగ్గర పడుతున్నాయి కాబట్టి వాళ్ళు పూర్తిగా చదువులో మునిగిపోయారు. నాయనమ్మ ఇంట్లో ఉంది కాబట్టి డ్రెస్సుల విషయంలో జాగ్రత్తగానే ఉంటున్నారు. నీటుగా మన పద్ధతుల్లోనే డ్రెస్ చేసుకుంటున్నారు. లంగా ఓణీలు, పంజాబీ డ్రెస్సులు వేసుకుంటుంది శివాని. అయితే శివాని తన కారులో డ్రెస్ తీసుకెళ్లి దారిలో పంజాబీ డ్రెస్సులో నుంచి ఫ్రాకులు, స్లీవ్లెస్ స్కర్ట్లోకి మారిపోతుందన్న సంగతి అన్నపూర్ణేశ్వరికి తెలియదు. 10 రోజుల వరకు డెట్రాయిట్ నగరం నుంచి బయటికి తీసుకెళ్లి ఎవరూ ఏమీ చూపించలేదు. అమెరికాలో చూడదగ్గవి ఎన్నో ఉన్నాయి. చూడాలని ఆవిడకు లేకపోయినా వెంటబెట్టుకు తీసుకువెళ్లి చూపించాలన్న బాధ్యత తమకుంది. రేపు ఇండియా వెళ్ళాక అమెరికా వెళ్ళి ఇంట్లోనే ఉన్నానని ఆవిడ చెప్తే అంతా నవ్వుతారు. ఈ విషయం డాక్టర్ గోపాల్కి తెలుసు. తనకు తల్లిని వెంటబెట్టుకుని తీసుకెళ్లే తీరిక ఎలాగూ లేదు కాబట్టి ఆ బాధ్యతను సత్యవతికి కేటాయించాడు. డబ్బుకు లోటు లేదు, తిరిగి చూసే ఓపికే కావాలి. అలా కోడలి వెంట వెళ్ళి ఓసారి అక్కడి ఆకాశ కట్టడాల్ని తిలకించింది అన్నపూర్ణేశ్వరి. హాలీవుడ్ నుంచి డిస్నీల్యాండ్ని, సినిమా స్టూడియోస్ని సందర్శించింది. మరోసారి వెళ్ళి అమెరికా, కెనడా దేశాల సరిహద్దులో నయాగరా జలపాతాన్ని చూసింది. ఇక కొడుకు ఆసుపత్రి ఇంటికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ఆసుపత్రిలో కొందరు డాక్టర్లు సహాయంగా పనిచేస్తున్నారు. స్థానికంగా వచ్చే కేసుల్ని ఆసుపత్రి స్టాఫ్ చూసుకుంటారు. ఆపరేషన్ చేయాల్సిన కేసుల మూలంగా తరచూ ప్రయాణాలు చేస్తుంటాడు గోపాల్. అమెరికా ముఖ్య నగరాల్లోని ఆసుపత్రులు ఆయన్ని కాంటాక్ట్ చేస్తుంటాయి. వచ్చిన నెల రోజుల్లోనూ 5 రోజులు మాత్రం కొడుకు కాసేపు తీరిగ్గా మాట్లాడగలిగింది అన్నపూర్ణేశ్వరి. మిగిలిన రోజుల్లో ఒక్కసారి అతని ముఖం చూడటం కూడా గగనమే. కొడుకు పేరు ప్రతిష్టలు, గౌరవం వింటుంటే ఆ తల్లికి ఆనందమే. కానీ డబ్బు, పేరు ప్రతిష్టల కోసం కొడుకు ఇలా కుటుంబానికి దూరంగా తిరుగుతుండడం మాత్రం ఆవిడకు బాధ అనిపించింది. ఇదే విషయాన్ని కోడలు సత్యవతితో మాట్లాడి చూసింది. ఏమిటే అమ్మాయి, సంపాదించింది చాలదా? ఇంకా ఇలా ఇల్లు పట్టకుండా తిరుగుతూ వాడు కష్టపడాలి. ఇక్కడే ఆసుపత్రిలో స్థిరంగా ఉండి వేళకు వెళ్ళి రావచ్చు కదా, అది చాలదా అని అడిగింది. ఆ మాట నిజమే అత్తయ్య, నేను చాలాసార్లు చెప్పి చూశాను. కానీ ఆయన వినటం లేదు. వయసుంది, ఓపిక ఉంది, సంపాదించటంలో తప్పేముంది? పైగా నాది డాక్టర్ వృత్తి. ఆపరేషన్తో ఒక్కో రోగిని బ్రతికించిన ప్రతిసారి వాళ్ళు నాలో దేవుణ్ణి చూస్తారు. ఆ కుటుంబం కళ్ళల్లో కనిపించే ఆనందం అది మాటల కందనిది. నేను కేవలం డబ్బు కోసమే డాక్టర్ వృత్తి చేయడం లేదు, రోగుల్ని బ్రతికించటం కోసం చేస్తున్నాను. ప్రజల కోసమే ఎందరో ఎన్నో త్యాగాలు చేశారు. మన సంతోషాన్ని రోగుల కోసం కొంత త్యాగం చేస్తే తప్పు లేదు అంటారు. ఇంకేం చెప్పను? అందుకే ఆయన ఇష్టానికి నేను వ్యతిరేకంగా ఏమీ మాట్లాడను అంది సత్యవతి. మొత్తానికి పరాయి దేశంలో ఉన్నాననే భావన రాకుండా ఆవిడికి రోజులు సంతోషంగా గడిచిపోతున్నాయి. ఈ లోపల అనంతసాయి, శివానీలకు పరీక్షలు కూడా అయిపోయాయి. వాళ్ళు వాళ్ళ పెళ్లి ప్రస్తావన తీసుకురావాలని అన్నపూర్ణేశ్వరికి మనసులో ఉంది. కానీ కొడుకు ఇంటి పట్టున సరిగా దొరికితే కదా మాట్లాడడానికి. ఇలా ఉండగా సత్యవతి అత్తగారిని తీసుకుని వాషింగ్టన్ సిటీకి వెళ్ళింది. అమెరికా అధ్యక్షుడి నివాసం అక్కడే. పెంటగాన్ అని పిలువబడే రక్షణ కార్యాలయం కూడా అక్కడే ఉంటుంది. వైట్ హౌస్, అక్కడి ఇతర విషయాలు చూసి తిరిగి వస్తున్నప్పుడు కోడలి దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించింది అన్నపూర్ణేశ్వరి. ఏమిటే అమ్మాయి, గోపాల్ మనసులో గాని నీ మనసులో గాని ఏముందో నాకు తెలియదు. పిల్లలు చిన్నప్పటి నుంచి అనుకుంటున్న విషయమే. మీ పిల్లల్ని నా కూతురు పిల్లలకి ఇచ్చి పెళ్లి చేయాలన్నది నా ఆశ.
ఇప్పుడు చూస్తే పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. కానీ నేను వచ్చిన రోజు ఏదో లాంఛనంగా నవీన్ మహేశ్వరుల గురించి వాళ్ళు అడిగారు కానీ తర్వాత ఆ ఊసే లేదు. వాళ్ళ మనసులో కానీ నీ మనసులో కానీ ఏముందో తెలియదు. మీ అంతస్తు ఐశ్వర్యం చూశాక ఇప్పుడు నాకు భయం వేస్తుంది. నా కూతురు సంబంధం మీకు తగదనే అభిప్రాయం ఏమన్నా ఉందా? ముందే చెప్పు. లేకపోతే నేను బయలుదేరే రోజు మీరు మాట చెబితే నేను తట్టుకోలేను అంది బాధగా. అత్తయ్య, మీరు కూడా ఇలా సందేహిస్తే నేనేం చెప్పను చెప్పండి. మీ అబ్బాయి గురించి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. డబ్బు ఆస్తులు సంపాదించినంత మాత్రాన మేం మీకు పరాయి వాళ్ళం ఎలా అవుతాం? ఆయన ఎప్పుడూ మీ సంతోషాన్నే ఆశిస్తారు. నవీన్ మా ఇంటి అల్లుడు, మహేశ్వరి మా ఇంటి కోడలు. ఇందులో ఎలాంటి మార్పు లేదు. ఇక అనంత్ గాని శివాని గాని నవీన్ మహేశ్వరుల గురించి మాట్లాడకపోవడానికి ప్రత్యేకమైన కారణాలేమీ లేవు. ఇప్పుడేగా వీళ్ళకి పరీక్షలయ్యాయి. వీలు చూసి వీళ్ళిద్దరినీ కొంతకాలం మున్నలూరు పంపించి ఉంచామనుకోండి, అప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు కాదా అంది సత్యవతి. అవును, కొంతకాలం వీళ్ళు కలిసిమెలిసి తిరిగితే గాని ఒకరి ఇష్టాయిష్టాలు మరొకరికి తెలియవు అంది ఉత్సాహంగా అన్నపూర్ణేశ్వరి. అయినా కూడా ఆమెను మనసులో ఇంకా ఇది అని చెప్పలేని ఏదో వెలితి ఇబ్బంది పెడుతూనే ఉంది. అదేమిటో ప్రస్తుతం అర్థం చేసుకోలేదు కానీ అర్థమయ్యే సమయం దగ్గర పడుతోందని మాత్రం ఆమెకు తెలియదు. అమెరికా వచ్చినందుకు ప్రయోజకుడైన కొడుకు, గుణవతి అయిన కోడలు, బుద్ధిమంతులైన మనవడు మనవరాళ్ళు, వీళ్ళందరి మధ్య నెల రోజులు ఎలా గడిచిపోయాయో కూడా గుర్తులేదు అన్నపూర్ణేశ్వరికి. ఇంట్లో నలుగురికి తలో కారు ఉంది. అన్నీ ఖరీదైన బెంజ్ కార్లు. ఇవి కాక ఇంటి అవసరాల కోసం పనివాళ్లు వెళ్ళి రావడానికి 2 వ్యాన్లు కూడా ఉన్నాయి. కార్లు బయట పెడితే కార్లు, విమానాల్లో ప్రయాణం. కోడలితో కలిసి ఇంచుమించు చూడదగ్గ ప్రదేశాలు ఎన్నో చూసింది అన్నపూర్ణేశ్వరి. ఆకాశాన్నంటే స్కైసేపర్స్ని పిలువబడే ఎన్నో అంతస్తుల భవనాలు, 4 లైన్ ఎయిర్లైన్, విశాలమైన హైవేలు, ధనవంతమైన ఆమె అమెరికా వైభోగాలు చూసి అన్నపూర్ణేశ్వరి ఆశ్చర్యపోయింది, ఆనందించింది. ఇంట్లో ఐకమత్యంతో అంతా సజావుగాను ఆనందంగానూ గడిచిపోతున్నప్పటికీ కొడుకు విషయంలో ఆవిడ మనసులో కించిత్ బాధగానే ఉంది. ధన సంపాదనే ధ్యేయంగా మరీ వృత్తికి అంకితమైపోయి యాంత్రికంగా కొడుకు పడే శ్రమ చూస్తుంటే ఆవిడకు చాలా బాధగా ఉంది. మరీ ఇల్లు పట్టించుకోకుండా ఇంటి బాధ్యతలన్నీ భార్య సత్యవతికి వదిలేయడం కూడా ఆవిడకు నచ్చలేదు. అమెరికా రావడంలో తప్పులేదు, సంపాదించడంలోనూ తప్పులేదు. కానీ సంసార బాధ్యతల్ని విస్మరించటం ఎంతవరకు న్యాయం? ఇదే విషయాన్ని ఓ రోజు కోడల్ని అడిగింది ఆవిడ.
మీరు అలా అనుకోవడంలో తప్పులేదు అత్తయ్య. ఎందుకంటే ఇక్కడి మనుషుల పద్ధతుల గురించి మీకు తెలియదు కదా. ఇక్కడ టైంకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇవాళ పని రేపు చూద్దాం అనుకోరు. ఖాళీగా కూర్చోవడానికి ఎవరూ ఇష్టపడరు. శ్రమ దోపిడీ ఉండదు. 12 ఏళ్లు రాగానే పిల్లలు పార్ట్ టైం జాబ్ చేసి సంపాదిస్తూ తమ చదువులను తామే చదువుకుంటారు. చదువుల కోసం తల్లిదండ్రులు అధిక మొత్తాల్లో డబ్బులు ఖర్చు చేయాల్సిన పని లేదు. వారమంతా కష్టపడి పనిచేసి వారంతా సెలవు రోజుల్లో ఆనందంగా గడుపుతారు. వీళ్ళ సంపాదనలో చాలా వరకు విందులు వినోదాలకే ఖర్చు పెట్టేస్తుంటారు. కానీ సంపాదించుకోవడానికే ఇక్కడికి వస్తుంటారు మనలాంటి వాళ్ళు. అందినంత వరకు సంపాదించుకోవడానికే చూస్తుంటారు. అలాగే మీ అబ్బాయి కూడా వృత్తిని అలక్ష్యం చేయకుండా ఇప్పటికీ పనిచేస్తున్నారు, సంపాదిస్తున్నారు. ఇక్కడి ప్రజల సంస్కృతి ఆచారాల్లో కూడా చాలా పద్ధతులున్నాయి. కొన్ని మనకి నచ్చనివి ఉన్నాయి. అంత మాత్రాన వాటిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అమెరికా వచ్చిన ప్రతి తెలుగు కుటుంబం ఎదుర్కొనే సమస్యలే మాకు ఉన్నాయి. ముఖ్యంగా అడుగు బయట పెడితే మనం అమెరికా సంస్కృతుల్లోనే తిరగాలి. ఆ ప్రభావం మన మీద, మన కుటుంబం మీద పడకుండా తెలుగువారిలాగే మనం జీవించాలనే తపన మాలాంటి వాళ్ళు అందరిలోనూ ఉంటుంది. కానీ ఆచరణలో అది చాలా కష్టమని తెలిసినా తగిన జాగ్రత్తలు తీసుకుంటాం, ముఖ్యంగా పిల్లల విషయంలో. ఇక మీ అబ్బాయి అంటారా, ఆయన మన కుటుంబం కోసమే కష్టపడుతున్నారు. అందుకే నేను సర్దుకుపోవడానికి అలవాటు పడ్డాను. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా, ఈ విషయంలో మీరేమీ దిగులు పడక్కర్లేదు అంటూ అత్తగారికి నచ్చ చెప్పింది సత్యవతి. అయితే ఆమె వివరణ అన్నపూర్ణేశ్వరికి సంతృప్తి కలిగించలేదు. ఈ పరిస్థితుల్లోనే ఆ రోజు మనవరాలి అసలు వేషం అనుకోకుండా ఆవిడ కంటబడిపోయింది. నాయనమ్మ లోపల ఎక్కడో ఉందనుకున్న శివాని తన కారు దిగబోయే ముందు పైన వేసుకున్న పంజాబీ డ్రెస్సు తీసి పని మనిషికి ఇచ్చేసింది. ఈ సంఘటన చూశాక తొలిసారిగా మనవడు మనవరాలి విషయంలో ఆమెకు అనుమానం ఆరంభమైంది. తనను నమ్మించడానికి మనవడు మనవరాలు తాత్కాలికంగా వేషాలు మార్చుకునే పద్ధతిలో ఉన్నట్లు నటిస్తున్నారని, నిజానికి వాళ్ళు అక్కడి పద్ధతులకు అలవాటు పడిపోయారనే అనుమానం క్రమంగా ఆవిడలో బలపడసాగింది. అందుకే చూసిందంతా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తగా గమనించటం ఆరంభించింది ఆవిడ. అత్తగారు గమనించటం ఆరంభించిన సంగతి సత్యవతికి గాని పిల్లలు అనంత్ శివానీలకు గాని తెలీదు. మమ్మీ డాడీలను బాధపెట్టడం ఇష్టం లేక నాయనమ్మను నమ్మించటం కోసం అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ 20 రోజుల పాటు పద్ధతిగానే ఉన్నారు. నీట్గా మన పద్ధతి ప్రకారం డ్రెస్ చేసుకుని కాలేజీకి వెళ్ళడం, సాయంకాలం పెందలాడే ఇంటికి చేరుకుని నాయనమ్మకు కాలక్షేపం కలిగించటం, డ్రింక్స్ జోలికి పోకుండా బుద్ధిగా ఉండడం చేశారు.
షాంపేన్, బీర్లు కామన్గా అంతా తాగుతారు. ఇతర మత్తుపానీయాలు సరే సరి. దాహం వేస్తే మంచినీటికి బదులు డ్రింక్స్ తాగుతారు. తాగుడు అనేది సర్వసాధారణమైన విషయం అక్కడ. అలాగని శృతిమించి తాగరు. ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం నడుచుకోవడం అమెరికన్ అలవాటు. అప్పటికి అన్నపూర్ణేశ్వరి అమెరికా వచ్చి 5 వారాలు గడిచిపోయాయి. రోజులు గడిచే కొద్దీ మనవడు మనవరాలు తమ పాత అలవాట్ల వైపు జరిగిపోవటం మొదలైంది. 6 గంటలలోపు ఇంటికి రావడం మానేసి క్రమంగా 9-10 గంటలకు రావడం, లైట్గా డ్రింక్ తీసుకొని వచ్చి నాయనమ్మ కంటపడకుండా తమ గదిలోకి వెళ్ళి నిద్రపోవటం జరుగుతుంది. అంతా గమనిస్తూనే ఉంది అన్నపూర్ణేశ్వరి. ఈ పరిస్థితుల్లోనే ఓ రోజు రాత్రి. తరువాయి భాగం మరో వీడియోలో.